Telangana19tv గరం చాయ్ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా Telangana19tv news ఛానల్లో పనిచేయడానికి విలేకరులు అవసరం ఉన్నది. కావున నిజాన్ని నిర్భయంగా రాస్తూ మీ గ్రామాలలో జరుగుతున్న, మండలాలలో జరుగుతున్న అవినీతి కథనాలే కానీ, అదేవిధంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి వాటి గురించి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఎవరైతే విలేకరిగా మేము చేయాలనుకుంటున్నాం, ప్రజల లోపల పేదల ప్రజల కోసం మేము పాటుపడతాం, పేదల కష్టాల గురించి మేము అక్షరాన్ని నిజంగా రాస్తామనే విలేకరులకు దమ్మున్న విలేకరులు కావాలి. కావున మా నెంబర్కి వాట్సాప్ రూపైన మీ బయోడేటా ఫామ్ని పంపించండి. 8639481962. అదేవిధంగా చూద్దాం నిజామాబాద్ జిల్లా వార్తలు. నిజామాబాద్ నమస్తే తెలంగాణ. బీఆర్ఎస్ రాజ్యసభ పక్ష నేతగా కేఆర్ సురేష్ రెడ్డి హర్షం వ్యక్తం చేసిన బీఆర్ఎస్ నాయకులు. విద్యుత్ ప్రజావాణికి 21 ఫిర్యాదులు. ఇక జాడలేని చినుకు, వానాకాలం సాగులో రైతుల అగచాట్లు, నిరాశాజనకమైన వానలతో కర్షకులకు ప్లాట్లు, సాగుబడిలో కానరాని ప్రభుత్వ సహకారం, అరకొర వాహనాలతో రైతులు తొందరపడద్దంటున్న నిపుణులు. అదేవిధంగా చూద్దాం ఎల్లారెడ్డిలో IT కారిడార్కు గ్రీన్ సిగ్నల్. ఇక పెట్రోలింగ్ కు వెళ్లి ప్రజలతో సిసిఎస్ సిఐ గొడవ. ఇక మద్యం మత్తులో ఉన్నాడని సిపికి అందిన ఫిర్యాదు. గతంలోనూ చోరీ కేసులో.